నమస్తే, welcome to our channel. నేను పవన్. రైట్, రాష్ట్రంలో రాజకీయ పరిస్థితి ఎలా ఉన్నాయి? ప్రజాపాలన పేరిట దాదాపు కాంగ్రెస్ పార్టీ సంవత్సరంన్నర పాలించింది. ఏ విధంగా మంత్రులు కాంట్రవర్సీలో ఇరుక్కుంటున్నారు? నిజంగానే ప్రజాపాలన సాఫీగా సాగుతుందా? నిజంగా ప్రజాపాలన చెప్పినట్టు ఉందా, లేకుంటే ఇంకో విధంగా నడుస్తుందా? ఒకవైపు మంత్రులేమో అనుకోకుండా మాటలు విడిచిపెట్టడం వల్ల చాలా దాదాపు తొమ్మిది మంది మంత్రులలో నలుగురు ఐదుగురు కాంట్రవర్సీల చుట్టే తిరుగుతుంది దాదాపు ఈ సంవత్సరంన్నర కాలంలో. సో ఇట్లాంటి ఎందుకు జరగాల్సి వస్తుంది? పార్టీ ఎందుకు సీరియస్గా నిర్ణయాలు తీసుకోలేకపోతుంది? మరోవైపు హైడ్రా జిహెచ్ఎంసీలో బలంగా నడవడం వల్ల రియల్ ఎస్టేట్ వ్యవస్థ పూర్తిగా కుప్పకూలిపోయింది. అటు బిల్డర్ వ్యవస్థ కూడా ఎక్కడ కూడా నడవట్లేదు. ఏంటి దీని వెనుకున్న అసలు కారణం ఏంటి? ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే రియల్ ఎస్టేట్ వ్యవస్థ నుంచి తను ఇన్వెస్ట్మెంట్ చేసి ముందుకు వచ్చిన. సో నిజంగా రియల్ రియల్ ఎస్టేట్ వ్యవస్థ ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నాయి నెక్స్ట్ మూడు సంవత్సరాలలో? ఏంటి కార్యాచరణ ఎలా ఉండబోతుంది ప్రభుత్వాన్ని అనే విషయాలు మనం మాట్లాడే ప్రయత్నిద్దాం. మనతో పాటు political analyst realtor Praveen Naragoni గారు ఉన్నారు. ముందుగా welcome చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే.
ఏంటి ప్రజాపాలన సంవత్సరంన్నర దాటింది, ఏంటి మీ దీనిపైన మీ విజన్ ఎట్లుంది?
పేరుకు ప్రజాపాలన, కానీ ఇది కాంగ్రెస్ నాయకులకు ప్రత్యేకమైనటువంటి పాలన. ప్రజలకు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్తగా ఒరిగింది ఏం లేదు. కొత్తగా వీళ్ళు తీసుకొచ్చిన చేసినటువంటి అద్భుతాలు కూడా ఏమీ లేవు. ప్రజాపాలన అని పెట్టారు, ప్రజా దర్బార్ అని పెట్టారు. ఏ సమస్యను కూడా పరిష్కరించకపోగా కొత్త సమస్యలు సృష్టించినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఇప్పుడు ముఖ్యంగా ప్రభుత్వానికి ఎక్కువ ఆదాయాన్ని ఇచ్చేది రియల్ ఎస్టేట్ వ్యాపారం.
అవును.
ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పడిపోవటం జరిగింది. అంటే ఒకప్పుడు రెవెన్యూ ఎంత వచ్చేది, ఇప్పటికీ ఒకప్పటికి బీఆర్ఎస్ ప్రభుత్వంలో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు వస్తాయి. ఈ ప్రభుత్వంలో పదిహేను వేల కోట్లు కూడా రావటం చాలా కష్టమవుతుంది. కారణం ఏంటంటే బీఆర్ఎస్ గవర్నమెంట్లో రేట్లు పెరగటం ఒకటి, అవసరానికంటే ఎక్కువ నిర్మాణాలు జరగటం, ప్రజల దగ్గర డబ్బు, ప్రజల చేతుల్లో డబ్బు లేకుండా, సా సామాన్య పేద మధ్యతరగతి ప్రజల చేతుల్లో డబ్బు లేకుండా కార్పొరేట్ సంస్థల చేతిలోకి డబ్బులు వెళ్ళటం, కార్పొరేట్ సంస్థలు దోచుకోవటం, కొనుగోలు శక్తి పడిపోయింది ప్రజల్లో.
ఈ సంవత్సరంన్నర కాలంగా
దాని కారణం అంతకుముందు నుంచి ఒక వన్ ఇయర్ అంతకుముందు ఒక వన్ ఇయర్ నుంచి ఎఫెక్ట్ ఉన్నది.
ఎలక్షన్ మూమెంట్లో ఏమన్నా లాస్ట్ ఇయర్
ఎలక్షన్ కంటే ఒక ఆరు నెలలు వన్ ఇయర్ ముందు నుంచే కొంత ఎఫెక్ట్ ఉన్నది. పూర్తిగా ఎలక్షన్ అయిన తర్వాత రియల్ ఎస్టేట్ వ్యవస్థ అనేది స్తబ్దంగా ఉండిపోయింది. ఇంకా దానికి తోడు రేవంత్ రెడ్డి గారు ఏం చేశారంటే, నేను చెరువులను రక్షిస్తా అని చెప్పేసి హైడ్రాని తీసుకురావటం, హైడ్రాని తీసుకొని వచ్చి చిన్న చిన్న వాళ్ళ మీద, పేద మధ్యతరగతి ప్రజల మీద ఒక్కొక్క రూము రేకుల రూములు వేసుకున్న వాళ్ళ మీద దాడి చేసి వాళ్ళ ఇల్లు కూలగొట్టి వాళ్ళని రోడ్డు మీద పడేయటం. ఈ హైడ్రా వల్ల కూడా కొంత ఎఫెక్ట్ పడ్డది రియల్ ఎస్టేట్ వ్యాపారం మీద. ఒకప్పుడు లేక్ వ్యూ అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఎస్ఎఫ్టీ ధర ఒక ఆరు వేలు ఉంటే ఇంకో రెండు వేలు పెంచి ఎనిమిది వేలకు అమ్ముకున్నారు రియాల్టర్స్, రియల్ ఎస్టేట్ వ్యాపారులు.
కొనడం కూడా ఇష్టంగా కొన్నారు,
ఇష్టంగా కొన్నారు. ఆ వ్యూ బాగుంటుంది, అందంగా ఉంటుంది, మేము మా ఇంట్లో ఉన్న పోర్టికో నుంచి చూసుకుంటే చూస్తే ఆహ్లాదంగా ఉంటుంది, మనసుకు ఆనందాన్ని కలిగిస్తుందని లేక్ వ్యూ కాడ ఉన్నటువంటి ప్రాజెక్టులలో చాలామంది ప్లాట్లు కొనడానికి ఇష్టపడే వాళ్ళు కొన్నారు కూడా.
అండ్ ఇంత ఇంత
సో ఈ ప్రభుత్వం హైడ్రా ఎప్పుడైతే తీసుకొచ్చారో కనుచూపు మేరలో ఎక్కడైనా వాటర్ కనబడితే అక్కడ కొనుగోలుదారుడు కొనడానికి ఇష్టపడటం లేదు.
కనుచూపు మేర ఈ బఫర్ జోను ఈ ఇట్లాంటివి కాకుండా
కనుచూపు మేర కనుచూపు మేర కనపడితే భయపడుతుండు కస్టమర్. ఎందుకు ఇదేమైనా ఎఫ్టీఎల్లో వస్తుందా, బఫర్ జోన్లో వస్తుందా, లేకపోతే ఇది ఏంటి, దీనికి ఉన్న లీగాలిటీ ఏంటి అనేది ప్రశ్నించటం మొదలుపెట్టారు.
ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తాం అనుకున్న వాళ్ళు భూమి పైన ఇన్వెస్ట్ చేస్తారు, లైక్ ఎవరైనా సరే ఈ బిజినెస్ మ్యాన్లు కావచ్చు, లేదంటే ఈ IT employees కావచ్చు.
ఇప్పుడు
సో గతంలో ఏం క్వశ్చన్స్ అడగకుండా స్క్వేర్ ఫీట్ ఎంత, లేకపోతే ఎంతవరకు ఉంది, లీగలా కాదని అడిగేవాళ్ళు. సో ఇప్పుడు ఎట్లాంటి క్వశ్చన్స్ రేజ్ అవుతుంది కొత్తగా మీకు?
ఇప్పుడు ఎలాంటి క్వశ్చన్స్ రేజ్ అవుతున్నాయంటే, అదే నేనేం చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి కొంత అవేర్నెస్ వచ్చిందన్నమాట వాస్తవం. ఇది బఫర్ జోను, ఎఫ్టీఎల్, ఈ చెరువుల దగ్గర కొనకూడదు, ఇది ప్ర ప్రైవేట్ భూమి అయినా కూడా ఇది లీగాలిటీ దీనికి ఉండదు అనేది కొంత అవేర్నెస్ వచ్చింది. కానీ ప్రతి దానికి భయపడే పరిస్థితి వచ్చింది. ఎక్కడ కొంటే ఏడ ఇప్పుడు హైదరాబాద్ నగరంలో ఆరు వందల తొంభై ఐదు చెరువులు ఉంటే, ఏది ఔటర్ రింగ్ రోడ్డు లోపు ఆరు వందల చెరువు ఆరు వందల తొంభై ఐదు చెరువులు ఉంటే నలభై నాలుగు చెరువులు మొత్తం కొలాప్స్ అయిపోయినాయి, కబ్జా అయిపోయినాయి పూర్తిగా. హైరైజ్ అపార్ట్మెంట్స్ వచ్చినాయి. ఒక నూట ముప్పై చెరువులు పాక్షికంగా ఆక్రమణలకు గురైనాయి.
ఇది ఇది ఎప్పటి నుంచి అంటారు? రాష్ట్రం డివైడ్ అయిన తర్వాత లేకపోతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్
డివైడ్ కాకముందు నుంచి జరుగుతూ వచ్చింది.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో
డివైడ్ అయిన తర్వాత పూర్తిగా నలభై నాలుగు చెరువులు కబ్జాకు గురైపోయినాయి. ఆ తర్వాత ఇంకో నూట ముప్పై చెరువులు పాక్షికంగా కబ్జాకు గురి కావటం, మిగతా చెరువుల్లో కూడా ఈ నాలా వాటరు, కెమికల్ వాటర్, ఏది కంపెనీస్ నుంచి కెమికల్ వాటర్స్ వచ్చి అదంతా అంటే పాడైపోవటం, పొల్యూట్ అయిపోవటం, తాగడానికి అనుకూలంగా లేకపోవటం, ఇట్లాంటివన్నీ జరుగుతూ వచ్చినాయి.
పాడైపోవడం, పొల్యూషన్ పొల్యూట్ అవ్వడం.
ఆ పాత ప్రభుత్వాలు కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ వాటి మీద పెద్దగా ప్రత్యేకంగా శ్రద్ధ చూపలేదు. ఆ చెరువులను శుద్ధి చేయాల్సినటువంటి ఆలోచన కూడా వాళ్ళు చేయలేదు. అయితే ఈ ప్రభుత్వం వచ్చి నేను ఏదో చెరువులని పరిరక్షిస్తానని ఆరంభ సూరత్వంగా హైడ్రాని తీసుకొచ్చి ఒకటి రెండు చిన్న చిన్న వాళ్ళు పడగొట్టేయటం, భయభ్రాంతులకు గురి చేయటం.
ఇప్పుడు చాలా చిన్న చిన్న వాళ్ళని కొందరు అంటున్నారు, లేదు బిజినెస్ మ్యాగ్నెట్లే కూడా దాంట్లో ముందుగా కూల్చేసిందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు అంటారు.
ఏ బిజినెస్ మ్యాగ్నెట్ కూల్చేసిరు?
ఇప్పుడు నాగార్జున లాంటి ఎన్కన్వెన్షన్ కావచ్చు, ఈ పట్నం మహేందర్ రెడ్డి లాంటి వాళ్ళవి కావచ్చు.
నాగార్జున కూల్చి నాగార్జునది కూల్చటము అట్లాంటిది కేవలం అది రాజకీయ కక్షలతోటి, వ్యక్తిగత కక్షలతోటి జరిగినటువంటిదిగా ప్రజలు భావిస్తున్నారు. నిజంగా నా ఎమ్మటి రమ్మను హైడ్రాని, నలభై నాలుగు చెరువులు హైరైజ్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి, కార్పొరేట్ రియల్ ఎస్టేట్ సంస్థలు ఉన్నాయి, రాజకీయ నాయకుల కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, రమ్మని చెప్పు. ఏ చెరువును రక్షించింది ఇప్పటివరకు హైడ్రా? ఒక్క చెరువును రక్షించిందా?
ఇప్పుడు ఇక్కడ మనం బీరంగూడలో చూస్తే పూర్తి ఒక కాలనీ కాలనీ చేసింది ఇక్కడ.
నేనేమంటున్నాను, చిన్న చిన్న వాళ్ళే కదా, మిడిల్ క్లాసు, లో క్లాస్ వాళ్ళే. నీ నీ పవర్ ఎక్కడ పనిచేస్తుంది? ఇప్పుడు హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు ఇంతకుముందు ఒక ప్రెస్ మీట్లో ఏం చెప్పారంటే, కొన్ని భవనాలులో, చెరువులలో ఉన్న భవనాలలో కాలేజీలు నడుస్తున్నాయి కాబట్టి విద్యార్థులు నష్టపోతారు, కాబట్టి విద్యా సంవత్సరం అయిపోయిన తర్వాత సెలవులు వచ్చినప్పుడు వాటిని కూలగొడతాను అన్నాడు.
ఎన్టీఆర్ ఇప్పుడు ఎన్టీఆర్ కాలేజ్ లాంటివి కావచ్చు, లేకపోతే ఫా ఫాతిమా కాలేజ్ లాంటివి కావచ్చు,
మరి ఇప్పుడు సెలవులు వచ్చినాయి కదా, నీ ఇప్పుడు సెలవులు వచ్చినాయి కదా, అరోరా ఉంది, మల్లారెడ్డిది ఉంది, ఫాతిమా ఉంది, చాలా ఉన్నాయి.
ఎన్టీఆర్ ఉంది.
నువ్వు ఏది ఎక్కడ నువ్వు నీ నీ నువ్వు ఎవరి ఎవరి మీద నువ్వు ప్రయోగిస్తున్నావు అంటే, కాంగ్రెస్ నాయకులు ఎవరి మీదనైతే కక్ష కట్టి వాళ్ళ వాళ్ళ ఇల్లు కూల్చాలనుకుంటారో వాళ్ళకే హైడ్రా పనిచేస్తుంది, వాళ్ళ ఆదేశాల మేరకే. అంతేకాని హైడ్రా నిజాయితీగా, నిర్భయంగా, లేకపోతే బూచిలాగా పనిచేయకపోతే నిజంగా వీళ్ళు చెరువులను రక్షిస్తే అందరం ఆహ్వానించినాం.
ఇప్పుడు మీరేమో హైడ్రా ఎక్కడ కూడా పని చేస్తలేదు సరిగ్గా అని మీరు అంటారు, కానీ ప్రభుత్వం సిన్సియర్గా పనిచేస్తుంది హైడ్రా, ఏది ఎక్కడ కూడా భేదాలు చూస్తలేదు అని చెప్పేసి హైడ్రా పోలీస్ స్టేషన్ కూడా మనకు పెట్టడం జరిగింది బుద్ధాభవన్ దగ్గర.
నేను ఏమంటున్నాను, హైడ్రా బూచిగా మాత్రమే పనిచేస్తుంది. హైడ్రా ఇప్పటి వరకు సాధించింది ఏం లేదు. ఒక్క చెరువును కూడా హైడ్రా ఇవాళ వరకు రక్షించలేదు, విఫలమైంది.
ఇప్పుడు నాలాలు,
భయభ్రాంతుల గురించి చేయటం కోసమే పోలీస్ స్టేషన్ పెడితే ఎవరండి భయపడేది? పేదవాళ్ళు, రోడ్డు మీద చిన్న చిన్న రూములు వేసుకొని బ్రతికేటటువంటి వాళ్ళు, ఏదైనా బిజినెస్లు, ఇప్పుడు అందాల బొమ్మలు వరంగల్ పోతే ఆ రోడ్ల మీద పాపం ఏదో వ్యాపార చిరు వ్యాపారుల మీద హైడ్రా పనిచేసింది అంతే.
చాయ్ కొట్లు, టిఫిన్ కొట్లు.
మరి గంతకు తప్ప నువ్వు ఎవరి నీ నా ఎమ్మటరమ్మని హైడ్రాని కమిషనర్ నేను తీసుకపోతే కళ్ళు కనబడట్లేవా? నలభై నాలుగు చెరువులు మొత్తం మాయమైపోయినాయి, నువ్వు ఏడ రక్షిస్తున్నావు?
మీ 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 నుంచి ఏదైనా నోటీస్ కానీ లేకపోతే ఏదైనా కంప్లైంట్ కానీ ఇచ్చారా?
అరే వాళ్ళకి తెలియకపోతే కదా కంప్లైంట్ ఇచ్చేది. ఎవ్రీథింగ్ తెలుసు. ఇప్పుడు గూగుల్ మ్యాప్స్ తీసుకుంటే ఎక్కడ చెరువు ఉంది, ఎంత కబ్జా అయింది, ఒక్క ఇంచు కూడా తేడా లేకుండా చెప్పగలుగుతుంది గూగుల్ మ్యాప్.
ఇప్పుడు కొందరు కొందరు ప్రజా సంఘాల నుంచి కొందరు నేతలు కావచ్చు, నిజంగా ప్రస్తుతం హైదరాబాద్లో కొన్ని ప్రభుత్వ ఆస్తులకు సంబంధించిన బిల్డింగ్స్ కూడా ఈ బఫర్ జోన్లో ఉన్నాయని చెప్పేసి కొందరు వ్యాఖ్యానిస్తున్నారు.
నేను
ఎగ్జాంపుల్ సెక్రటేరియట్ కావచ్చు, లేకపోతే ఈ ఎన్టీఆర్ పార్క్ లాంటివి కావచ్చు.
నేనేమంటున్నా అంటే అవి ప్రజా ప్రయోజనాలకు ఉపయోగించేటటువంటి కాబట్టి వాటిని మనం కూల్చమని చెప్పలేము. ప్రజా ప్రయోజనాల కోసం అవి పనిచేస్తున్నాయి. కానీ ప్రైవేటు వ్యక్తులు బాహాటంగా చెరువులను కబ్జా చేసి హైరైజ్ అపార్ట్మెంట్స్ కట్టి అమ్ముకొని సొమ్ము చేసుకున్నారు. ఇంకా కూడా కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, వాటికి హెచ్ఎండిఏ పర్మిషన్ ఇచ్చింది, రేరా పర్మిషన్ ఇచ్చింది. మరి ఇక కొనేవాడిది ఎట్లా తప్పు అవుతుంది? కొనేవాడిని కూడా ఇప్పుడు నష్టపోయేది, నువ్వు వచ్చి కూల్చేస్తున్నావు, అమ్ముకున్నాడు అవతల పడ్డాడు, కొన్నవాడు కొన్నవాడు ఎవరిని నమ్మాలి ప్రజలు? అంటే నువ్వు నువ్వు పెట్టిన హెచ్ఎండిఏ పర్మిషన్ ఇస్తుంది, ఇరిగేషన్ వాడు ఎన్ఓసి ఇస్తాడు, రేరా పర్మిషన్ ఇస్తుంది. ఆడ కొన్న తర్వాత అది నువ్వు
ఇప్పుడు ఇప్పుడు గతంలో హెచ్ఎండిఏ కావచ్చు, రేరాకు పనిచేసిన బాలకృష్ణ లాంటి వాళ్ళని కూడా అరెస్ట్ చేసింది కదా ప్రభుత్వం అధికారంలోకి రాగానే. నిజంగా దీంట్లో అవినీతి జరిగింది, అడ్డమైన పర్మిషన్స్ ఇచ్చిందని చెప్పేసి వాళ్ళని అరెస్ట్లో బాట పట్టించింది.
హెచ్ఎండిఏలో బాలకృష్ణ ఒక్కడైనా కరప్షన్ చేసింది? మొత్తం మొత్తం హెచ్ఎండిఏలో ఉన్న ప్రతి తొంభై పర్సెంట్ ఉద్యోగులు కరప్షనిస్టులే. ఈరోజు కూడా కరప్షన్ జరుగుతుంది, ఈరోజు కూడా కరప్షన్ జరుగుతుంది.
Ninety percent.
ఈరోజు కూడా ఒక లేఅవుట్కు ఎస్ఎఫ్టీకి ఇంత తీసుకోకుండా ఫైల్ బయటికి రాదు. ఈరోజు కూడా ఒక స్క్వేర్ యార్డ్కు, ఒక అపార్ట్మెంట్కు ఎస్ఎఫ్టీకి ఇంత కరెక్ట్ కలెక్షన్ చేస్తున్నారు. అట్లాగే ఒక పది ఎకరాలు ఇరవై ఎకరాలు లేఅవుట్ చేస్తే ఎకరానికి ఇంత అని కలెక్ట్ చేస్తూనే ఉన్నారు. కలెక్ట్ చేయకుండా అసలు హెచ్ఎండిఏ నుంచి ఈవెన్ ఎమ్మెల్యే అయినా కూడా ఆడ కరప్షన్ చేస్తారు. ఎమ్మెల్యే కూడా లంచం ఇయ్యింది హెచ్ఎండిఏ నుంచి పర్మిషన్ బయటికి రాదు. ఇది అందరికీ తెలుసు. కాకుంటే నాతో రమ్మనండి రెవెన్యూ మంత్రిని, ముఖ్యమంత్రిని, ఒక ఫైల్ తీసుకొని చూద్దాం, ఊరికే చేస్తారేమో. ఊరికే అసలే చేయరు,
రెవెన్యూ డిపార్ట్మెంట్ డబ్బులు లేనిది పని అవుతలేదు అంటారు.
అస్సలు ఇంపాసిబుల్ అండి. రెవెన్యూ డిపార్ట్మెంట్లో డబ్బులు లేకుండా పని కాదు. ఇప్పుడు ఇదే ప్రభు కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ధరణి తీసుకొచ్చి వేల ఎకరాలు కబ్జాకు చేసి గురి చేశారు. రాజకీయ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు అన్ని వేల ఎకరాలు స్వాధీనం చేసుకున్నారు ధరణి ద్వారా. వాళ్ళ దౌర్జన్యాలు, మా ప్రభుత్వం వస్తే వాళ్ళ అన్నీ మేము బయట పెడతాం, వాళ్ళ కబ్జాలు అని చెప్పారు కదా. ఏది ఏడబెట్టిరు? అంత అవుతుంది. వీళ్ళు వాళ్ళు ఒకటే.
ఇప్పుడు దాంట్లో అవకతవకలు జరిగినాయని చెప్పేసి భూభారతి పేరిట వీళ్ళు కొత్త విధి విధానాలు తీసుకొస్తుంది,
ఇప్పుడు పేరు మారింది, భూభారతి అనేది పేరు మారింది.
కొత్త విధి విధానాలు తీసుకొచ్చింది కదా.
ఏది తెచ్చినా రెవెన్యూ ఉద్యోగులు అయితే వాళ్ళే కదా. అదే నవీన్ మిట్టల్ ఉన్నాడు కదా, అదే నవీన్ మిట్టల్కి తెలిసే కదా ఫైల్స్ క్లియర్ ఏంటి. నవీన్ మిట్టలు వివిధ పార్టీలకు పెట్టుబడి పెట్టినట్టుగా బయట ప్రచారం ఉంది కదా. ఇదే కాంగ్రెస్ పార్టీకి ఫండ్ ఇచ్చినట్టుగా కూడా ప్రచారం ఉంది కదా. కాంగ్రెస్ అధిష్టానం నుంచి ఆయనకు మద్దతు ఉన్నట్టుగా కూడా ప్రచారం ఉంది కదా. ఆయన ఎందుకు తొలగించలేకపోయిండు? ధరణిలో లోపాలకు ప్రథమ కారకులలో సిఎస్ సోమేష్ కుమార్, మాజీ సిఎస్ సోమేష్ కుమార్, నవీన్ మిట్టల్.
ఇద్దరు.
ఆయన రిటైర్డ్ అయిపోయింది, ఈయన బ్రహ్మాండంగా ఇంకా అదే ఉద్యోగంలో కొనసాగుతుండు కదా. ఆయన ఎందుకు నువ్వు తొలగించలేకపోయినావు? ఏం చేస్తున్నావు? ఆయనకు తెలియదు, ప్రతిదీ తెలుసు. ధరణిలో ఎక్కడ ఏ ల్యాండ్ కబ్జా అయింది, ఏ ప్రభుత్వం ల్యాండ్ ప్రభుత్వ ప్రైవేట్ భూమిగా మారిపోయింది, ఏ చెరువు ల్యాండ్ ఎవరి పేరు మీద పట్టా భూమిగా మారిపోయింది, అన్నీ తెలుసు.
సో ఇంత పకడ్బందీగా వ్యవస్థ నడుస్తున్నప్పుడు అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, లేకపోతే మంత్రులు, ముఖ్యమంత్రి ఏం చేస్తుందంటారు?
ప్రత్యేకంగా వీళ్ళే కరప్షనిస్టులు కదా, వీళ్ళే.
అంటే వీళ్ళు వీళ్ళ హస్తం ఉందంటారా వాళ్ళు ఇంకా?
ఇప్పుడు అస్తం రాజకీయ నాయ ఇక్కడ ఏంటంటే వీళ్ళకు ఈ ఉద్యోగస్తులకు ఈ రాజకీయ నాయకులకు అవినాభావ సంబంధం ఉంటుంది. వీడికి వీనితోటి పని ఉంటుంది, వీడికి వీనితోటి పని ఉంటుంది. వీ వీ ఇప్పుడు రాజకీయ నాయకులు వీళ్ళకు కీలక పోస్టింగ్లు కావాలి. కీలక పోస్టింగ్లు ఇచ్చే పవర్ ఎవరి చేతిలో ఉంటుంది? రాజకీయ నాయకుడి చేతిలో. వీడు రాజకీయ నాయకుడు చేసేటటువంటి కరప్షన్కు నిర్ణయం లీగల్గా తీసుకునేది ఎవడు? ప్రభుత్వ ఉద్యోగి.
ప్రభుత్వ ఉద్యోగి.
ఒక ప్రభుత్వ ఉద్యోగి ఒక ప్రభు ప్రభుత్వ భూమిని ప్రైవేటు భూమిగా మార్చడానికి ప్రభుత్వ ఉద్యోగి సంతకం లేకుండా అయితే జరగదు కదా. మరి ఎవరు చెప్తే చేస్తాడు? రాజకీయ నాయకుడు చెప్తే చేస్తాడు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి రీసెంట్గా ఒక మీటింగ్లో చెప్పడం జరిగింది, ఏ నాయకుల ప్రెషర్ వల్ల అయినా సరే, ఎవరి ప్రెషర్ వల్ల అయినా మీరు ఒకవేళ అక్రమంగా సంతకాలు పెడితే శిక్ష అనుభవించాల్సింది మీరే, మీరే జైలుకి వెళ్ళాల్సి ఉంటుందని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వ ఉద్యోగులకు
మరి ఇప్పటిదాకా పెట్టిన వాళ్ళని నువ్వు ఎంతమందిని జైలుకు పంపించినావు? ధరణిలో అక్రమాలు చేసినటువంటి ఉద్యోగులను నువ్వు ఎంతమందిని జైలుకు పంపించినావు? కనీసం వాళ్ళ పేర్లు వాళ్ళ ఫోటోలు బయట పెట్టినవా? మేమేమంటున్నామంటే ధరణి ద్వారా ప్రభుత్వ భూములను ప్రైవేటు భూమిగా మార్చినటువంటి ఉద్యోగుల మీద నువ్వు ఎందుకు కేసులు పెట్టలేదు? వాళ్ళు దొంగలు అని వాళ్ళ ఫొటోసు ఆయా కార్యాలయాల్లో ఎందుకు పెట్టలేదు?
ఇప్పుడు రెగ్యులర్గా నడుస్తుంది ఏసీబీ దాడిలో దొరికి ఏసీబీ దా
ఇప్పుడు జేబు దొంగ ఉన్నాడండి, పోలీసు వాళ్ళు ఏం చేస్తారు? జేబు దొంగల ఫోటోలను తీసుకొచ్చి రైల్వే స్టేషన్లలో, పోలీస్ స్టేషన్లలో అక్కడ ఇక్కడ పెడతారు కదా.
అవును.
ఎవడైతే ప్రభుత్వ భూములను ప్రైవేట్ భూమిగా మార్చినటువంటి అధికారుల ఫోటోలు నువ్వు ఆయా కార్యాలయాలలో పెట్టండి, ఎందుకు పెట్టట్లేడు?
ఇప్పుడు ఏసీబీ దాడి ఏసీబీ దాడిలో ఆ ప్రభుత్వ ఉద్యోగం దొరికింది, లేకపోతే ఈ ప్రభుత్వ ఉద్యోగం దొరికిందని
ఎవరు ఏసీబీ దాడులన్నీ ఎవరి మీద జరుగుతున్నాయి? ఎస్సీ ఎస్టీ బీసీల మీద మాత్రమే జరుగుతున్నాయి. మీరు తీయండి లెక్కలు.
దొరికిన వాళ్ళందరూ
ఈ ఈ ఈ పదహారు ఈ పదహారు నెలల ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏసీబీ దాడులలో దొరికినటువంటి వాళ్ళు ఎవరు? బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు. అగ్రకులాలు దొరకట్లేరు కదా.
మళ్ళీ ఇక్కడ కూడా కుల ఇక్కడ కూడా కులమేనా?
అగ్రకులాలు కరప్షన్ చేయలేదా? ఖచ్చితంగా. కులం లేకుండా రాజకీయం లేదు, కులం లేకుండా ఉద్యోగం లేదు. ఈడబ్ల్యూఎస్ బ్రహ్మాండంగా అమలు చేస్తాడు కదా. ఓ పక్క ఇక్కడ చూడండి మీరు గమ్మత్తు, రాహుల్ గాంధీ ఏమో ఏ ఎవరి జనాభా ఎంత ఉంటే వాళ్లకు అన్ని రంగాల్లో ఈక్వల్ వాటా ఇవ్వాలి అని రాహుల్ గాంధీ చెప్తా, ఎవరెంతో వారికి అంత వాటా అని ఆయన చెప్తుండు.
మేమెంతో మా మేమెంతో మాకంత.
మరి ఇక్కడ బీసీలు వాళ్ళ లెక్కల ప్రకారం యాభై ఆరు యాభై ఏడు శాతం వెళ్ళారు కదా. మరి ఈడబ్ల్యూఎస్ తీసుకొచ్చి బీసీలని ఈయన మోసం చేస్తుంటే మరి రాహుల్ గాంధీ ఏం చేస్తుండు? కార్పొరేషన్ చైర్మన్లు మొత్తము ఓసీలకు ఇస్తుంటే రాహుల్ గాంధీ ఏం చేస్తుండే? అంటే రాహుల్ గాంధీ మాట తెలంగాణలో చెల్లని రూపాయి చెల్లదు రాహుల్ గాంధీ మాట. ఇక్కడ
పార్టీ పార్టీ అధినేత కాంగ్రెస్ పార్టీ
పార్టీ అధినేత అయినా ఇక్కడ చెల్లుబాటు కావట్లేదు కదా. నీ మాట అసలు లెక్కనే చేసడం లేడు కదా.
ముఖ్యమంత్రిని నిర్ణయించే అధినేత.
అసలు ముఖ్యమంత్రి రాహుల్ గాంధీ మాట ఇక్కడ చెల్లుబాటు కానివ్వటం లేదు. ముఖ్యమంత్రి సొంత నిర్ణయాలు మొత్తం రెడ్లతోటి నింపుకుంటుండు. ఈడబ్ల్యూఎస్ తీసుకొచ్చి ప్రభుత్వ ఉద్యోగాలు రెడ్లకు ఇస్తుండు, అట్లాగే పదవులు కూడా పదవులు కూడా రెడ్లకే ఇస్తున్నాడు.
రీసెంట్గా సునీతారావు కూడా చేసిన వ్యాఖ్యలు కూడా కాస్త కాంట్రవర్సీగా మారినాయి.
సరే, అది వాళ్ళ ఇంటర్నల్. ఇప్పుడు మహిళా కాంగ్రెస్కు ప్రాధాన్యత ఇవ్వట్లేరు అనేది సునీతరావు గారు చెప్పారు. వారు చెప్పిన దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం ఉంది కదా. సునీతరావు చెప్పిన దాంట్లో హండ్రెడ్ పర్ అసలు మహిళా కాంగ్రెస్ నుంచి ఎవరికి పదవులు ఇచ్చారు? వీళ్ళు ఎవరికి ఇవ్వలేదు. మహిళా కాంగ్రెస్ని అసలు వీళ్ళు పరిగణలోకే తీసుకోవట్లేరు, వీళ్ళు లెక్కనే చేయట్లేరు.
సో వా వాళ్ళే డైరెక్ట్గా కామెంట్ చేసింది, కేవలం కాంగ్రెస్ పార్టీలో పదవులు కానీ పార్టీ పదవులు రెడ్డిస్కి లేదంటే గౌడ్స్కి మాత్రమే చెందుతున్నాయని చెప్పేసి తన ఒక కామెంట్ అయితే బలంగా
సరే, ఆమె మహేష్ గౌడ్ గారిని దృష్టిలో పెట్టుకొని గౌడ్స్ పేరు చెప్పింది. కానీ గౌడ్స్కి ఎంతమందికి వచ్చినాయి పోస్టులు? గౌడ్స్కు గౌడ్స్
పొన్నం పొన్నం ప్రభాకర్ కావచ్చు, లేదంటే మహేష్ కుమార్ గౌడ్ లాంటి వాళ్ళు కావచ్చు. సో
గౌడ్స్కు గౌడ్స్ ఈ రాష్ట్రంలో ఉన్న జనాభా పరంగా ఇంకా కొన్ని ఇంకా పదవులు రావాలి, ఇంకా వాటా రావాలి, కానీ రాలేదు. కేవలం ఓన్లీ ఇద్దరికే ఇప్పుడు పదవులు వచ్చినట్లు లెక్క. ఎవరు? పొన్నం ప్రభాకర్ గారు కానీ మహేష్ గౌడ్ గారు కానీ. మిగతా వాళ్ళకైతే రాలేదు కదా. ఎన్ని లక్షల మంది గౌడ్స్ ఉంటారు? సుమారు నలభై లక్షల మంది గౌడ్స్ ఉంటారు తెలంగాణలో. నలభై లక్షల మందికి ఎన్ని ఎమ్మెల్యే సీట్లు రావాలి, ఎన్ని మంత్రి పదవులు రావాలి? రాలేదు కదా. ఎన్ని పార్టీ పదవులు రాలేదు రాలేదు.
రైట్. కొండా సురేఖ చేసిన కంటిన్యూగా ప్రభుత్వ అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే నుంచి కొండా సురేఖ వాక్యాలు కాంట్రవర్సీగా మారుతుంది. నిజంగానే కొండా సురేఖ కావాలని మాట్లాడుతుందా, లేకుంటే తెలిసి తెలియక ఆ మంత్రి పదవి నుంచి నేను ఏం మాట్లాడిన చెల్లుబాటు అవుతుంది అనే విధంగా మాట్లాడుతుందంటారా?
ఆమె కల్మషం లేకుండా మాట్లాడుతుంది. కొండా సురేఖ గారు ఫ్యాక్ట్స్ మాట్లాడుతుంది.
నిజాలు చెప్తుందా?
ఏ మంత్రి అయినా ఏ ఫైల్ అయినా డబ్బులు లేకుండా క్లియర్ చేయరు అనేది వాస్తవం, అది జగమెరిగిన సత్యం. ఆమె నిజాయితీగా ఒప్పుకుంది, చెప్పింది, నాకు నాకు ఇచ్చే పైసలు ప్రభుత్వ స్కూల్కు ఖర్చు పెట్టండి, ఆ స్కూల్ బాగుపడుతుందని ఆవిడ స్పష్టంగా చెప్పింది. ఆమె నిజాయితీని ఒప్పుకోవాలి అక్కడ. ఆమె చాలా గ్రేట్. మిగతా మంత్రులకు అది పెయిన్ కలిగించవచ్చు ఆవిడ ఆవిడ మాటలు, కానీ అది వాస్తవం. ఏ మంత్రి కూడా స్వచ్ఛమైనటువంటి మంత్రి, నీతి నిజాయితీ కలిగినటువంటి మంత్రి ఈ రాష్ట్రంలో ఎవరున్నారో చూపించమనంటే కరప్షన్ చేయకుండా చేయనటువంటి మంత్రి.
అంటే ఇప్పుడు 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 మంత్రి పదవిలో ఉండి అట్లాంటి వ్యాఖ్యలు చేయడం, సరే నిజాలు ఒప్పు ఉన్నా సరే కొన్నిసార్లు మాట్లాడకూడదని కొన్ని ఉంటాయి. నిజంగానే అది ఆ లైన్ దాటుతుందా కొండా సురేఖ?
అది ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడారు కదా, మేము మేము రాజకీయ నాయకులము పచ్చి అబద్ధాలు చెప్తాము, ప్రజల్ని మోసగిస్తాము, మేము ఇచ్చినటువంటి అన్ని హామీలని నెరవేర్చడానికి అవకాశం ఉండదు, నెరవేర్చడానికి ఆదాయం ఉండదు, మేము కడుపు కట్టుకుంటే కొన్ని పథకాలను మేము ఇవ్వగలుగుతాం ప్రజలకు, కానీ ఇప్పుడు కడుపు కట్టుకోవట్లేదు కాబట్టి వాళ్ళు ప్రజలకు పథకాలు ఇవ్వలేకపోతున్నారు. కరప్షన్ చేస్తానని చేస్తాము రాజకీయ నాయకులని స్పష్టంగా ముఖ్యమంత్రి గారు చెప్పారు.
ఇప్పుడు సరే సురేఖ లాంటి వాళ్ళు ఇది కొత్తగా కాదు కదా కామెంట్ చేయడం. సరే ఒకసారి అంటే ఏదో అనుకోవచ్చు, స్టిల్ స్టార్టింగ్ నుంచి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నుంచి స్టార్టింగ్ నుంచి ఇవే కాంట్రవర్సీలు. కానీ ఇక్కడ కూడా ఆ పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, లేదంటే ప్రస్తుతం ఉన్న మంత్రులు స్పందించట్లేదు.
ఆమె కొద్దిగా బోలా బోలా మనిషి అండి పాపం. ఏ నిజాయితీగా చెప్పగలిగేటటువంటి, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడేటటువంటి వ్యక్తి ఆవిడ. ఉన్న వాస్తవాలు చెప్తే పార్టీకి కొంచెం ఇబ్బందికరంగా ఉండొచ్చు.
డ్యామేజ్ పా సో ఉన్న వాస్తవాలు అయితే పార్టీకి కొన్నిసార్లు డ్యామేజ్ ఉంటుంది.
పార్టీకి డ్యామేజ్ కొండ సురేఖ ఒక్క వల్లనే కావట్లేదు కదా, అందరి వల్ల అవుతుంది.
సరే అంటే కొండా సురేఖ మంత్రి పదవులు ఉంది కదన్న,
ఆమె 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 లిటిల్ బిట్, ఆమె కొండ సురేఖ అనేది కాంగ్రెస్ పార్టీలో ఒక చిన్న పాత్ర ఆవిడది.
అంటే మంత్రి పదవులు ఉంది కాబట్టి అది
మంత్రి పదవిలో ఉన్నా కూడా చిన్న పాత్ర. ఆమెకి ఇచ్చినటువంటి ఏమైనా ఏమైనా రెవెన్యూ శాఖ చేస్తుందా ఆమె?
ఎండోస్మెంట్ డిపార్ట్మెంట్.
ఏమన్నా దాంట్లో పెద్ద వేల కోట్ల టర్న్ ఓవర్ జరుగుతుందా లేకపోతే వేల కోట్ల ఇది జరుగుతుందా? ఎక్కువ ఆదాయం వచ్చే శాఖలన్నీ రెడ్ల దగ్గరనే ఉన్నాయి కదా. నూటికి ఇప్పుడు మూడు లక్షల కోట్ల బడ్జెట్లో రెండు లక్షల యాభై వేల కోట్లు ఖర్చు పెట్టేటటువంటి శాఖలన్నీ రెడ్ల దగ్గరనే ఉన్నాయి. అక్కడ జరుగుతుంది కదా కరప్షన్.
సమర్ సమర్థిస్తున్న కొండా సురేఖ చేసిన వ్యాఖ్యల్ని.
అది వాళ్ళ అంతర్గత వ్యవహారం. ఆమె నిజాయితీగా పబ్లిక్ జరిగే విషయం చెప్పింది. మంత్రులు డబ్బులు తీసుకోకుండా ఏ ఫైల్ని క్లియర్ చేయరు అనేది అది అందరికీ, ప్రజలందరికీ తెలుసు. ఆవిడ ఇవాళ కొత్తగా చెప్పింది ఏం లేదు.
ఇప్పుడు ముందు నుంచి బీఆర్ఎస్ పార్టీ పదే పదే ప్రస్తావిస్తుంది, కమిషన్ కౌంటర్లు ఓపెన్ చేసింది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు ఉంటుంది.
నిజమే నిజమే.
సో కొండా సురేఖ వ్యాఖ్యలు నిజం చేసిందా?
ఇవాళ ఇవా ఇవాళ మీరు ఏదైనా పాత బిల్లులు ఏమైనా క్లియర్ కావాలంటే టెన్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ సెక్రటరేట్లో ముందు పైసలు ఇస్తేనే క్లియర్ అవుతున్న విషయం అందరికీ తెలిసిన విషయమే కదా.
తను ఓపెన్గా చెప్పిందంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా అది వాస్తవం కూడా. మీరు ఎవరిదైనా బిల్లు ఉంటే సెక్రటరేట్కి తీసుకుపోండి, ఓ పది కోట్ల బిల్లు ఉంటే ten percent twelve percent commission లేకుండా రిలీజ్ కావట్లేదు. అది తెలిసిన విషయమే, కొత్తగా
సో ఇట్లాంటి వ్యాఖ్యల వల్ల మంత్రి పదవి కావచ్చు, లేకపోతే పార్టీలో కొండా సురేఖకు ఏమైనా పర్సనల్గా ఇబ్బంది అయ్యే పరిస్థితి కనిపిస్తుందా?
ఏం కాదు. ఇంకా కొండా సురేఖ కా మంత్రి అయింది, ఎమ్మెల్యే అయింది, మంత్రి అయింది, ప్రజాదరణ ఉంది, నిజాయితీగా మాట్లాడుతుంది. నష్టమైతే కాంగ్రెస్ పార్టీకి నష్టమవుతుందేమో కానీ ఆమెకేం నష్టమవుతుంది ప్రత్యేకంగా?
సో ఆమె పైన యాక్షన్ తీసుకునే ప్రయత్నం అయితే చేస్తే, ఒకవేళ తీసుకుంటే
ఏం తీసుకుంటారు? ఏ ఏం తీసుకుంటారు? తీసుకుంటే అంతకుముందు మాట్లాడినటువంటి అగ్రకులాల నాయకుల మీద ఫస్ట్ తీసుకో, ఆ తర్వాత కొండ సురేఖ గారి మీద తీసుకో. ఎంతమంది అగ్రకుల నాయకులు పార్టీకి వ్యతిరేకంగా, ప్రజలకు వ్యతిరేకంగా మాట్లాడలేదు? మాట్లాడారు.
రైట్ ఫై రైట్ ఫైనల్
అంటే బీసీల మీదనే, ఎస్సీల మీదనే, ఎస్టీల మీదనే చర్యలు ఉంటాయి కానీ అగ్రకులాల మీద చర్యలు ఉండవా?
రైట్ ఫైనల్గా ప్రజాపాలన గురించి ఒక్క మాటలో ఏం చెప్తాను?
Utter flop. ప్రజాపాలన అనేది అట్టర్ ఫ్లాప్ అన్ని విషయాలలో.
ఏ విషయంలో ఇచ్చిన ఆరు గ్యారెంటీ వంద రోజులు అమలు చేసిందా అని చెప్తున్నారు.
ప్రతి to be frank iron leg ప్రజాపాలన అనేది ప్రజల, తెలంగాణ ప్రజల పాలిట ఐరన్ లెగ్.
ఉంటారా రేవంత్ రెడ్డి గారు ఇంకో త్రీ ఇయర్స్ ముఖ్యమంత్రిగా? లేట్ మార్చే ఛాన్సెస్ ఏమైనా కనిపిస్తున్నా?
ఇంకా అంతకంటే గొప్ప వ్యక్తి కూడా కాంగ్రెస్ పార్టీలో లేడు కాబట్టి ఆయన పూర్తిగా ఐదు సంవత్సరాల పదవీ కాలం అయితే ఆయన ఉన్న దాంట్లో ఆయనే సమర్థుడు. కాంగ్రెస్ పార్టీలో
సీనియర్లు ఉన్న దాంట్లో, ఇప్పుడున్న దాంట్లో
ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులలో అంతో ఇంతో సమర్థత ఉన్నటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి. అంతకంటే సమర్థులైనటువంటి వ్యక్తులు పార్టీని, ప్రభుత్వాన్ని నడిపేటటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఈయన ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా కొనసాగుతారు, అందులో సందేహం లేదు. కాకుంటే ఏంటంటే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు అనేటివి వీళ్ళకు అగ్ని పరీక్షలు అంటే ఖచ్చితంగా ఖచ్చితంగా లేదు.
ఎఫెక్ట్ పడతా అంటారు ఖచ్చితంగా. నమ్మే పరిస్థితి ఉందంటారా మళ్ళీ కాంగ్రెస్ పార్టీని?
పల్లెటూర్లలో కానీ ఇప్పుడు సిటీలలో హైడ్రా దెబ్బ కొడుతుంది వీళ్ళకు, పల్లెటూర్లలోనూ వీళ్ళ పథకాలు దెబ్బ కొడుతున్నాయి. ఏ పథకాన్ని కూడా వీళ్ళు ఫుల్ఫిల్ చేయలేకపోయారు. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇవ్వలేకపోయారు, స్కూటీ ఇవ్వలేకపోయారు, రైతులకు పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇవ్వలేకపోయారు, కౌలు రైతులకు ఇవ్వలేకపోయారు, ఏది చేయలేకపోయారు. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు అంటే వ్యతిరేక ఫలితాలను ఎదుర్కోక తప్పనటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఏర్పడ్డది.
రైట్, thank you అన్న, మీ సమయాన్ని మా ఛానల్కి కేటాయించిన thank you very much.
Thank you.